భారత రాజ్యాంగకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా బెస్త సేవా సంఘం ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఒక 10 రోజులుగా మా బెస్త సంఘం నాయకులు, కార్యకర్తలు అనంతపురం పట్టణంలో, పరిసర ప్రాంతాల్లో ఇంటింటికి కరపత్రాలు పంచేటువంటి కార్యక్రమం మొదలుకొని, తర్వాత ఆటోతో వాయిస్ ఇచ్చి అందరినీ కూడా సకాలంలో రమ్మని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం కూడా నిర్వహించారు. ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వీళ్ళందరికీ కూడా నేను మొట్టమొదటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ క్యాంపుకి ప్రధానంగా సవేరా హాస్పిటల్ యాజమాన్యము, దాని మేనేజర్ అయినటువంటి ప్రభాకర్ గారు, సురేష్ గారు, డాక్టర్లు, అదేవిధంగా హార్ట్కు సంబంధించి ఆర్థో, తర్వాత గైనకాలజిస్టు, తర్వాత కంటి డాక్టర్లు వీళ్ళందరూ కూడా వచ్చి, డెంటల్కి సంబంధించిన డాక్టర్లు వీళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు ఉచితంగా పరీక్షలు నిర్వహించడంతో పాటు వాళ్ళకు పరీక్షలు చేసి చూసి, అదేవిధంగా మందులు కూడా ఉచితంగా ఇచ్చి, తర్వాత కొంత ఏజ్ ఎక్కువగా ఉండేటువంటి వాళ్ళు, ఇళ్ళకు సకాలంలో వెళ్ళలేనటువంటి వాళ్ళు ఉంటారని చెప్పి ఉచితంగా కూడా భోజనం ఏర్పాటు చేయడము. ఈ కార్యక్రమంలో ఆలంబన స్వచ్ఛంద సంస్థ అయినటువంటి దాని అధినేత జనార్దన్ గారి యొక్క సహకారంతో ఇవన్నీ కూడా మేము నిర్వహిస్తున్నాం. బెస్త సేవా సంఘం ఈ రోజు నుంచి కాదు, అనేక సంవత్సరాలుగా ఇట్లాంటి ప్రజాసేవ కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు అనేక చేయడం కూడా ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ సంఘం గ్రామీణ ప్రాంతాల్లో కూడా వెళ్ళి అక్కడ ఉండేటువంటి అందరి సమస్యలు కూడా తీసుకొని ముందుకు పోతున్నటువంటి విషయం కూడా అందరికీ కూడా తెలుసు. అంతేవిధంగా ఈ మెడికల్ క్యాంపులో కేవలం బెస్త వాళ్ళే కాకుండా అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వచ్చి చూపించుకోవచ్చు అన్నప్పుడు ఇప్పుడు జనాలందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి కార్యక్రమాలు మనం ఈ సంఘం ముందు నుంచి కూడా చేస్తూ ఉంది. దాన్ని కొనసాగింపుగా మేము కూడా ముందుకు తీసుకుపోతున్నాం. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం. మనమంతా చూస్తున్నాం ఆరోగ్యం ఎంత ఖరీదైపోయిందో. ఈరోజు సామాన్య మానవుడు ఈరోజు వైద్యం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో బెస్త సేవా సంఘం అడుగు ముందుకేసి పేదవాళ్ళు కనీసం మందులు కూడా కొనలేనటువంటి దశలో ఈ రోగాలను ఐడెంటిఫై చేసుకోలేక అకాల మరణాలు పొందుతున్నారనేటువంటి ఉద్దేశంతో ఈ క్యాంపు నిర్వహించడం వల్ల వాళ్ళు ఉచితంగా పరీక్షలు చేసుకోవడం, మందులు తీసుకొని పోవడం కూడా జరుగుతుంది. భవిష్యత్తులో ఇట్లాంటి కార్యక్రమాలు మా సంఘం ద్వారా కూడా మేము ఇంకా కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము.